Welcome to Attagari Vantalu. ఎంతో టేస్టీగా ఉండే ఈ పొడి వేసుకొని kajjikayalu చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా టూ కప్స్ వరకు మైదా పిండి తీసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకొని అంతా బాగా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేడి చేసుకొని వేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి అంతటిని మెత్తగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా ఇలా చూపించిన విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లు పిండిని కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక అరగంట పాటు పక్కకు పెట్టుకోవాలి. మనం స్టఫ్ కోసం పౌడర్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. వన్ కప్ వరకు పుట్నాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. వన్ కప్ వరకు సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలను కూడా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి వన్ కప్ వరకు బెల్లం వేసుకోవాలి. సన్నగా తరిగి బెల్లం వేసుకున్నట్లయితే ఈజీగా గ్రైండ్ అవుతుంది. బెల్లం ఎక్కువగా ఇష్టపడేవారు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. టూ టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన బాదం పప్పులు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకోవాలి సన్నగా కట్ చేసి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పొడి వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. మనం ఎక్కువ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని తీసుకొని టూ పోర్షన్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ తీసుకొని ఇలా పెద్ద చపాతీలా చేసుకోవాలి. అంటే మనకు సింపుల్ ప్రాసెస్లో అయిపోయేలాగా చేసుకోవచ్చు. ఇలా పెద్దగా చపాతీ చేసుకొని ఏదైనా ఒక షార్ప్గా ఉండే బాక్స్ మూత తీసుకొని మనకి ఎంత సైజ్ అయితే కావాలో దానికి సరిపడా ఒక బాక్స్ మూతను తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. పెద్ద చపాతీ చేసుకొని ఇలా కట్ చేసుకున్నట్లయితే ఒక్కసారే మనకి మూడు నాలుగు వచ్చేస్తాయి అన్నమాట. ఈజీగా ఒక చపాతీలోనే నాలుగు చేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకొని కజ్జికాయలు మౌల్డ్ తీసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న స్టఫ్ని కూడా టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. మౌల్డ్ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని వేసుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తుందండి. అన్నీ అలా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం చేసుకున్న ఈ పొడి చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా అయిపోతుంది, ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. అలా అన్నీ చేసి పెట్టుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం kajjikayalu వేసుకోవాలి. రెండు వైపులా వేయించుకోవాలండి. రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకున్నట్లయితే మనం బయటికి తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ వస్తుంది.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Kajjikayalu రెడీ అయిపోయినట్లే. ఈజీగా ఈ పొడితో కజ్జికాయలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.